ఆనాడు దేశ స్వాతంత్రం గురించి నేను ప్రాణాలను ఇస్తా కానీ స్వాతంత్రం నేను వదులుకోను అన్నటువంటి నాయకుడిని కూడా అటు అంబేద్కర్ ఇటు షహీద్ భగత్ సింగ్ అంటే ఏ విధంగా కనిపిస్తుందంటే వీళ్ళలో మార్పు రాలే. కేవలం ఏమిటి అంటే పొలిటికల్ మైలేజ్ తీసుకుని దానికి ఇవాళ మా నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ మాట్లాడితే దాన్ని కూడా మీరు తప్పు చేస్తారు, మళ్ళీ ఆయన వాస్తవాలు మాట్లాడితే దాన్ని వక్రీకరించడానికి రోజు టీవీలు మీ చేతులు ఉన్నది, మీడియా మీ చేతులు ఉన్నదని రోజు ఆయనను ఆయన ఏం తప్పు మాట్లాడిండు, రాజ్యాంగాన్ని అవమానం చేస్తారా అని అడిగిండు, భారతదేశ స్వాతంత్రం తెచ్చినటువంటి అమరవీరులకు అవమానం చేస్తారా అని అడిగిండు. తప్పే ఉన్నది. మీరేమన్నారు మొన్నటి వరకు? డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అంటే సోనియా గాంధీ రిమోట్ కంట్రోల్ అన్నారు. ఇవాళ మీ రిమోట్ కంట్రోల్ ఎక్కడుందో, మోహన్ భగవత్ చేతిలో ఉన్నదా అని నేను అడుగుతున్నా. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే రోజు స్టేట్మెంట్ ఇస్తున్నారు బీజేపీ ఎంపీలు, దీని మీద ఎందుకు మాట్లాడారు? మీ ప్రధానమంత్రి ఎందుకు మాట్లాడాడు? జరిగింది ఏదో పార్లమెంట్లో తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకునే బదులు దాని గురించి మీరు మాట్లాడరు. ఆఖరికి స్వాతంత్రం తెచ్చి ఎంతమంది త్యాగాలు చేశారండి, ఎంతమంది జైళ్ళకు పోయారండి. షహీద్ భగత్ సింగ్ ఉరి తీసుకున్నాడు స్వాతంత్రం గురించి, కానీ నేను కాంప్రమైజ్ కాదన్నాడు. అలాంటిది పోయి ఇవాళ ఏది అయోధ్యలోనే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పడం అది ఎంతవరకు న్యాయం అనేది నేను అడుగుతున్నా. ఇది ప్రజల్లో తీసుకుపోవాలి ప్రతి కార్యకర్త. సంవిధాన్ బచావ్ అనే నారతోటి మనం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ ఆలోచన చరిత్రను వక్రీకరిస్తున్నారు. రేపు ఏదైనా క్వశ్చన్ వేసిండ్రు అనుకో, ఎస్ఏ కాంపిటీషన్, డిబేట్ కాంపిటీషన్లు అంటే స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే వీళ్ళు అయోధ్య ఓపెన్ అయినప్పుడు వచ్చిందని పిల్లలు రాస్తారా లేదా? ఏమన్యాయం అండి? అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగాన్ని కూడా నువ్వు అవమానం చేస్తావు, దేవుణ్ణి పూజ చేస్తే స్వర్గానికి పోతావు అని చెప్తావు. పిల్లలను కూడా నువ్వు చరిత్రను వక్రీకరిస్తున్నావు. ఇప్పటికన్నా నరేంద్ర మోడీ నీ ప్రభుత్వం ఎందుకు జవాబు చెప్తలేదని అడుగుతున్నా, అమిత్ షా ఎందుకు సారీ చెప్పడని అడుగుతున్నా. ఆఖరుకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అయితే అయోధ్య మొన్న ఏది ఇనాగ్రేషన్ అయితే అప్పుడు స్వాతంత్రం వచ్చిందని మోహన్ భగవత్ చెప్పడం ఆయన చదువుకున్నాడా లేకపోతే కొంత ఏది మతి స్థిమించిందా? ఏం మాటలండి ఇది? మీరు చేసే తప్పులు వచ్చే తరం వారికి చరిత్రను ఎక్కడ రాయాలనో తెలియనట్టున్నది. అరే ఇది రాయాలనా అది రాయాలనా, పిల్లలకు కూడా నువ్వు చరిత్రను వక్రీకరించడం ఎంతవరకు న్యాయం? నేను నిజంగా చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు కరెక్ట్ మాట్లాడిండు. దీన్ని మీరు ఎన్ని చెప్పినా కనుక మన పైన పెద్ద బాధ్యత ఉంది కార్యకర్తల పైన. భారతదేశంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క పౌరుడు చరిత్రను వక్రీకరిస్తున్న దాని వ్యతిరేకంగా అక్కడ ఏది సంవిధాన్కు బచావని, రాజ్యాంగాన్ని కాపాడాలని, అదేవిధంగా ఇవాళ స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో షహీద్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేసి జైళ్ళ పాలయ్యి ఎంతో మంది చనిపోయి ఈ దేశానికి స్వాతంత్రం మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ మౌలానా గారు తెచ్చిన స్వాతంత్రానికి వక్రీకరిస్తున్నారని దేశ ప్రజలకు చెప్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఏ ఈ వీళ్ళు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే చరిత్రను వక్రీకరించి కేవలం వీర్ సావర్కర్ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. ఎవరైతే ఈ దేశంలో మహాత్మా గాంధీని చంపినటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు, దాన్ని మనం తప్పనిసరిగా ప్రతి కార్యకర్త తిప్పి కొట్టాలని కోరుతున్నా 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 దీన్ని ఖండిస్తున్నా. వాస్తవాలను ప్రజలకు వక్రీకరించుతున్నటువంటి ఎన్డీఏను బజార్ల ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ఈ ఎన్డీఏకు బుద్ధి చెప్పకపోతే ఇలాంటి మాటలే మాట్లాడుతూ చరిత్రను వక్రీకరించే కార్యక్రమాన్ని మనం అడ్డుపడాలి, వాస్తవాలు ప్రజలకు చెప్పాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా. Thank you.
KTR KTR మాట్లాడిన దానికి ఏమంటారు? ఇందాక ఆరు గ్యారెంటీలు అని చెప్పి అర గ్యారెంటీ కూడా చేయలేదన్నారు మీరు.
ఏమి
కేటీఆర్ కేటీఆర్ ఆరు గ్యారెంటీలు అని చెప్పి అర గ్యారెంటీ కూడా చేయలేదన్నారు.
చూడండి, ఆయన ఏదైనా ఈడెందుకు మాట్లాడుతుండ్రా బాబు? ఆయన మా ముఖ్యమంత్రి పోయి ఢిల్లీలో మాట్లాడిండు, దమ్ముంటే నువ్వు కూడా పోయి చెప్పాడా? మీరు మీరు ఏం గొప్పతనం చేసిండ్రో, నిన్నటి వరకు ఏమైందో మీ ఢిల్లీలో మీ సంగతి మీరు కూడా పోయి ఆడ క్యాన్వాసింగ్ చేయొచ్చు కదా. ఆయన ఎస్ మేము గ్యారంటీలు చేస్తున్నాం, మీరు కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, మీరు కూడా దమ్ముంటే పోయి ఆడ ఈడ మాట్లాడితే ఏం లాభమే నాకు అర్థం కాదు. నేను కూడా మొన్న పోయొచ్చిన, మళ్ళీ పోతున్నా ఇరవై ఏడు నుంచి అక్కడ ఏది మన కార్యకర్తలు పరిచయం, గతంలో నేను ఇన్ఛార్జ్ ఉండి తప్పనిసరిగా పోతున్నాం, అక్కడ పోయి మాట్లాడాలి. ఈడ ఏడ దొరికితే ఇదేమో ఎంతసేపటికి రేవంత్ రెడ్డి మీద కాన్సన్ట్రేట్ కాదురా బాబు, అక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నది, అక్కడ ప్రజలకు నాలుగు మాటలు చెప్తే ఓట్లు వస్తాయా పోతాయా తెలియదు. కానీ ఈడ మాట్లాడితే లాభం ఏంది? ముఖ్యమంత్రి చెప్పిండు నేను చేస్తున్నాను, మీ దమ్మేముందో మీరు కూడా పోయి ఆడ పోయి మాట్లాడమని ఎవరిని కేటీఆర్ను కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.
ధర్నా ధర్నా చేస్తున్నారట. ధర్నా ధర్నా ధర్నా.
ఏమి
ధర్నా చేస్తాడట కేటీఆర్, ధర్నా చేస్తాడట.
చూడండి, ఇప్పుడు మేము కూడా మొన్నటిదాకా ధర్నాలు చేసి కాంగ్రెస్, ఇక ఆయన ధర్నా చేసుకొని ఏం చేస్తే మేము వద్దంటామా? ధర్నా చేస్తే ఎవడన్నా వద్దంటాడు రా భయ్? ఏది ఎవడన్నా కొట్టుకోము కట్టెలతో కొడితే మేము ఆబ్జెక్షన్, కానీ మా శాంతియుతంగా ధర్నా చేస్తే చేసుకోవాలి మంచిగా, పొద్దున్న సాయంత్రం హెల్త్ కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. Thank you.